ఈ వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ పురాణాల్లో ఎన్నో ముఖ్యమైన నియమాలు ఉన్నాయి. అయితే మనలో చాలామందికి ఎల్లప్పుడూ సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. మనం చేసే చిన్న చిన్న తప్పులే పెద్ద కష్టాలను తీసుకువస్తాయి. కాబట్టి మన పురాణాల్లో చెప్పబడిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకొని వాటిని పాటించండి. తెలిసే తెలియక చేసే కొన్ని తప్పులు వల్ల జీవితాంతం కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. మన ధర్మశాస్త్రంలో చెప్పబడిన కొన్ని నియమాలను పాటిస్తే ముక్కోటి దేవతలు అనుగ్రహంతో జీవితాంతం అష్టైశ్వర్యాలను పొందవచ్చు. ముందుగా ఈ వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. మంగళవారం రోజున పొరపాటున కూడా ఎవరికి అప్పు ఇవ్వకూడదు. అలాగే ఎవరి నుండి అప్పులు తీసుకోకూడదు. మంగళవారం అప్పు తీసుకున్న లేదా ఎవరికైనా అప్పు ఇచ్చిన మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. జీవితాంతం డబ్బు కష్టాలతో ఇబ్బంది పడతారు. అలాగే శనివారం రోజున పొరపాటున కూడా నూనె మరియు ఉప్పును కొనకూడదు. శనివారం రోజున నూనె కొంటే ఏలినాటి చెడు దోషాలు వెంటాడుతాయి. అలాగే శనివారం రోజున ఉప్పు కొంటే ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం నశించిపోతుంది. కాబట్టి శనివారం రోజున పొరపాటున కూడా ఉప్పు మరియు నూనె కొనకండి. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. కాబట్టి శుక్రవారం ఉప్పు కొంటే చాలా మంచిది. శుక్రవారం రోజున ఉప్పు కొనడం వల్ల ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. కుంకుమకు చాలా దైవశక్తి ఉంటుంది. ఆడవారు కుంకుమ బొట్టు పెట్టుకోవాలంటే మధ్య వేలుతోనే పెట్టుకోవాలి. మధ్య వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకుంటే స్త్రీలకు దీర్ఘ సుమంగళీ ప్రాప్తి సిద్ధిస్తుంది. పచ్చ కర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనది. కుంకుమలో కొంచెం పచ్చ కర్పూరం కలిపి దాన్ని బొట్టులాగా పెట్టుకుంటే సాక్షాత్తు ఆ వెంకన్న అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. బయటకు వెళ్లేటప్పుడు పిల్లి ఎదురొస్తే అది అశుభంగా భావించాలి. కానీ కుక్క ఎదురొస్తే మాత్రం చాలా మంచి సంకేతంగా భావించాలి. ఒక్కోసారి మన శరీరం పైన బల్లి పడితే దాన్ని మహాదోషంగా పరిగణిస్తారు. కాబట్టి ఎప్పుడైనా మీ శరీరం మీద బల్లి పడితే వెంటనే బంగారం ముట్టుకొని నీటిలో పసుపు వేసుకొని తల స్నానం చేయండి. ఎలాంటి దోషం ఉండదు. తులసి మొక్క చాలా శక్తివంతమైనది. తులసి మొక్కలో ఎన్నో దైవశక్తులు ఉంటాయి. కాబట్టి ఇంటి ముందు తులసి మొక్కను పెంచుకుంటే మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. తులసి మొక్క ఉన్న ఇళ్లలో కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఇంటి గుమ్మాన్ని లక్ష్మీ రూపంగా భావిస్తాము. కాబట్టి ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉండకూడదు. గుమ్మం ముందు చెప్పులు ఉంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు ఖాళీ అయిపోతుంది. అలాగే మసి బట్టలను ఉతికిన తర్వాత వాటిని ఇంటి ముందు ఆరేయకండి. ఇంటి గుమ్మం ముందు మసి గుడ్డలు ఉంటే దరిద్ర దేవత ఇంట్లోకి అడుగుపెడుతుంది. సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటిని శుభ్రం చేయకూడదు. సాయంత్రం సమయంలో ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అయిపోతుంది. ఆదివారం రోజున తులసి మొక్కను ముట్టుకోకూడదు. ఆదివారం తులసిమాత ఉపవాసం ఉంటుంది. కాబట్టి ఆదివారం రోజున తులసిని పూజించకూడదు. అలాగే తులసి ఆకులను పోయకూడదు.
యాలకులు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి కాబట్టి డబ్బు సమస్యలతో బాధపడేవారు మీ బీరువాలో కొన్ని యాలకులు పెట్టుకోండి. దీంట్లో lakshmidevi తిష్ట వేసుకుని కూర్చుంటుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. అలాగే స్త్రీలకు నెలసరి వచ్చిన 5వ రోజున మధ్యాహ్నం 12 గంటలకు తల స్నానం చేసేయాలి. అప్పుడు మాత్రమే నెలసరి మైలు తొలగిపోతుంది. గుడిలో ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. అయితే మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అది త్వరగా నెరవేరాలంటే ఆంజనేయస్వామి ఆలయంలో 27 ప్రదక్షిణాలు చేయండి. మీ మనసులోని కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆవులింతలు రాకూడదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవలింతలో వచ్చిన లేదా తుమ్మిన మీ శరీరం పైన పసుపు నీళ్లు చల్లుకొని దేవుడిని పూజించండి. భోజనం చేసేటప్పుడు అసలు మాట్లాడకూడదు. భోజనం తినేటప్పుడు మాట్లాడితే జీవితాంతం అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. బంగారాన్ని లక్ష్మీ రూపంగా భావిస్తారు. అయితే ఎడమ చేతికి మాత్రం బంగారాన్ని ధరించకూడదు. ఎడమ చేతికి బంగారం వేసుకుంటే ఆ బంగారం మీ దగ్గర ఎంతో ఉండదు, ఏదో ఒక విధంగా బయటికి వెళ్ళిపోతుంది. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఉత్తర ముఖంగా దీపాన్ని వెలిగిస్తే మీ భర్త ఆదాయం బాగా పెరుగుతుంది, మీ ఆస్తిపాస్తులు అన్ని రెట్టింపు అవుతాయి. అలాగే తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే ఆయుష్షు పెరుగుతుంది. దక్షిణం ముఖంగా మాత్రం దీపం వెలిగించకూడదు. స్త్రీలు వేసుకునే మంగళసూత్రానికి పార్వతీ పరమేశ్వరులు దైవశక్తి ఉంటుంది కాబట్టి వేదమంత్రాలతో కట్టిన మంగళసూత్రానికి పొరపాటున కూడా పిన్నిసులను పెట్టుకోకూడదు. మంగళసూత్రానికి పిన్నిసులు ఉంటే భర్త ఆయుసు తగ్గిపోతుంది. వంటగదిలో చీపుర్లు పెట్టకూడదు. వంటగదిలో చీపురు ఉంటే ఎల్లప్పుడూ ధన సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. రాత్రి నిద్రపోయే ముందు తడికాళ్లతో నిద్రపోకూడదు. తడికాళ్లతో నిద్రపోతే మీ ఇంట్లో దరిద్ర దేవత తాండవిస్తుంది. మీ ఇంట్లో పదే పదే నల్ల చీమలు కనిపిస్తే మీ ఇంటికి మంచి రోజులు రాబోతున్నాయని శుభసంకేతం. ఆర్థిక సమస్యలు అలాగే అప్పులు సమస్యలు ఉన్నవారు కుడి కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. కుడి కాలికి నల్ల దారం కట్టుకుంటే డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. అలాగే నరదృష్టి సమస్యలు ఉండవు. శివాలయం లేని ఊరిలో అసలు భోజనం చేయకూడదు. ఎవరికైతే ముక్కు మీద పుట్టుమచ్చ ఉంటుందో అలాంటి వారు చాలా అదృష్టవంతులు. కుటుంబ సభ్యులతో శుభకార్యానికి వెళ్లేటప్పుడు ఆడవారు ముందుండాలి. అలాగే ఆ శుభకార్యాలకు వెళ్లేటప్పుడు పురుషులు ముందుండాలి. ఏ స్త్రీ అయితే ఇంట్లో ఏడుస్తూ ఉంటుందో అలాంటి ఇళ్లలో అష్టకష్టాలు ఏర్పడతాయి. ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది కాబట్టి పెళ్ళైన ఆడవారు పొరపాటున కూడా నటింట్లో కంటనీరు పెట్టకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకున్న ధర్మ సందేహాల గురించి Om Namahshivaya అని కామెంట్ చేయండి.